ఫార్టీ ఫైవ్ డేస్లో కంపోస్ట్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. నేను తీసుకున్న ఐటమ్స్: కోడిగుడ్డు, అరటికాయ తొక్కలు, పప్పాయ తొక్కలు, మన ఇంట్లో వేస్ట్గా పడి ఉన్న కంపోస్ట్ అండి. Extra kitchen waste, garden soil మొత్తం కలిపి చేస్తున్నానండి. వేస్తున్నాను చూడండి కంపోస్ట్ ఎలా తయారు చేయాలో. మన కిచెన్ వేస్ట్లో ఏదున్నా వేసుకోవచ్చండి. ఇక బాదుక ఎగ్షెల్స్ వేస్తున్నానండి. పప్పాయ కిచెన్లో మిగిలింది, ఎండిన ఆకులు, మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చండి. బాదుకదబా పచ్చి కొమ్మలు కూడా వేసుకోవచ్చండి. అది కూడా బాగా కంపోస్ట్ అయింది. బాగా కోకో పీట్ అండి. మళ్ళీ ఎక్సైజ్ వైట్ వేస్తున్నానండి. ఎండిపోయిన కరివేపాకు, కోడిగుడ్డు పొట్టు, ఇది అంతకుముందు చేసిన కంపోస్ట్ అండి. ఇది కూడా దీంట్లో కలిపేస్తున్నాను, కొంచెం అవ్వాలి. ఇక బాదుక
응. అంతే.
ఇప్పుడు మట్టి వేస్తున్నానండి. పురుగులు ఏం రాకుండా, దోమలు కూడా ఏం రాకుండా, వాసన ఏం రాకుండా ఉండడానికి మట్టి వేసి సీల్ చేశానండి. బాజుదాబా
ఫుల్కా బని.
కొంచెం మట్టి వేసానండి. ఇప్పుడు ఇట్లా వేసిన తర్వాత పురుగులు ఏం రావు, ఈగలు దోమలు అలాంటివి ఏం రావు, చెడు వాసన రాదు. ట్వంటీ ఫార్టీ ఫైవ్ డేస్లో కంపోస్టు, వర్మీ కంపోస్టు రెడీ అవుతుంది. Thank you. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. టికా.